సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో నెల్లూరుజిల్లా కందుకూరు నియోజకవర్గం ఉలపాడు మండలంలో వైఎస్ఆర్సీపీ నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి విజయసాయిరెడ్డి మరియు కందుకూరు ఎమ్మెల్యే అభ్యర్థి బుర్రా మధుసూదన్ యాదవ్, ప్రభుత్వ సామాజిక సలహాదారు జూపూడి ప్రభాకర్రావు, రాజ్యసభ సభ్యుడు బీద మస్తాన్రావు ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా విజయసాయిరెడ్డి మాట్లాడుతూ దేశంలోనే అత్యంత ప్రజాదరణ పొందిన సీఎంగా పేరు సాధించిన ఏకైక వ్యక్తిగా చరిత్రలో జగనన్న నిలిచిపోతారన్నారు. జగనన్న సైనికులుగా ప్రజలకు సేవ చేయడానికి ఎంపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థిగా బుర్రా మధుసూదన్ యాదవ్ మేము ముందుకొచ్చామని ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని సాయిరెడ్డి కోరారు. ఈ కార్యక్రమంలో అభ్యర్థులకు వేల సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు బ్రహ్మరథం పట్టారు.
అంతకుముందు కులాల పేరుతో వృత్తి ధర్మం అని చెప్పి, ఆ శాస్త్రం ఈ శాస్త్రం అని చెప్పి ఎవరు ఏ కులం ఏ వృత్తి అయితే చేసుకుంటున్నారో వాళ్ళకి ఒక కులాన్ని ఆపాదించి అనుకున్నటువంటి ఈ యొక్క సమాజంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎక్కడైతే దళిత దళితుల్ని ఆదివాసీల్ని వివక్షతతో చూస్తున్నారో, వెనుకబడినటువంటి తరగతుల్ని బ్యాక్.
నన్ను కందుకూరు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పంపడం జరిగింది. మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, ఇండియన్ గవర్నమెంట్ ఫార్మేషన్ అయిన తర్వాత వెనుకబడిన కులస్తులు ఇక్కడ ఎవరు కూడా ఎమ్మెల్యేలు కాలేదు. ఇక్కడ ఎమ్మెల్యేలు చేయాలని చెప్పి స్థానిక శాసనసభ్యులు పెద్దల గౌరవనీయులు మహేందర్ రెడ్డి గారిని ఒప్పించి మెప్పించి వారిని ఎమ్మెల్యే చూద్దామని చెప్పి కన్విన్స్ చేసి నన్ను ఇక్కడ పంపించారు బుర్రా మధుసూదన్. ఎందుకంటే ఇక్కడ వెనుకబడిన కులస్తులు ఉన్నారు, వాళ్ళను కూడా రాజ్యాధికారంలో భాగస్వామ్యం చేయాలని చెప్పి మంచి ఉద్దేశంతోనే నన్ను ఇక్కడ పంపించారు. మీరందరూ కూడా గమనించాలి, ఎందుకంటే వెనుకబడిన కులాల పక్షపాతి జగన్మోహన్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు. ఆయన మన మీద ఉన్న అభిమానంతో మనల్ని కూడా అసెంబ్లీలో మీ పక్షాన మాట్లాడించడానికి నన్ను ఇక్కడికి పంపించారు. మీరందరూ కూడా గమనించి ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు అందరూ కూడా ఈ మంచి అవకాశాన్ని సద్వినియోగపరిచి గౌరవ ముఖ్యమంత్రి గారి మంచి నిర్ణయాన్ని బలపరుస్తూ కందుకూరు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను గెలిపించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, అదేవిధంగా పెద్దల గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు ఎంపీ అభ్యర్థిగా విజయసాయిని పోటీ చేస్తున్నారు. వారిని కూడా గెలిపించాలి. ఎందుకంటే మమ్మల్ని ఇద్దరిని కూడా స్థానికంగా మమ్మల్ని ఇద్దరిని పంపించడం, మీ ముందు ఉంచడం జగన్మోహన్ రెడ్డి ఒక ఛాలెంజ్ చేశారు. వారిని వారి ఒక నిర్ణయాన్ని స్వాగతిస్తూ గెలిపించాలని మనసును కోరుకుంటూ, నా గుర్తు ఫ్యాన్ గుర్తు మూడో వరుస క్రమంలో మూడో నెంబరు, అన్నది నాలుగో నెంబరు. మా ఇద్దరు గుర్తులు కూడా ఫ్యాన్ గుర్తులు. దానికి ఓటేసి గెలిపించాలని మనసును కోరుకుంటూ, ఉలవపాడు మండలం పన్నెండు పంచాయతీ చేసిన నా అక్క చెల్లెమ్మలకు, నా అన్నదమ్ములకు, అవ్వతాతలందరికీ, ఇంత మనుషులు లెక్క చేయకుండా మీ అందరికీ పేరు పేరున ముందుగా అందరికీ ఉదయపూర్వక నమస్కారాలు జరుపుకుంటాను. జై జగన్! మన గుర్తు ఏందన్నా? మన గుర్తన్నా, మన గుర్తవ్వా, మన గుర్తక్క, మనందరి గుర్తు ఫ్యాను. ఈ నెల పదమూడో తారీఖు ఫ్యాను గుర్తుకు ఓటేయడానికి మీరు సిద్ధమా? సిద్ధమా? సిద్ధం! ఫ్యాను గుర్తుగా మన ఓటు. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జై హింద్. అన్న మన.